నమస్తే, నేను సిరి. ఇప్పుడైతే ఏపీలో అరెస్టుల పర్వం కొనసాగుతుంది. సో ఇదే క్రమంలో ఒక డైరెక్టర్కి అయితే పోలీస్ స్టేషన్కి రావాలని చెప్పేసి కూడా నోటీసులు జారీ చేశారు. అయితే ఇప్పుడు తను అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి అని పైకి భీకరంగా ఉన్నా కూడా తనని ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి ఒక లోపల భయంతోనైతే ఉండిపోయాడని చెప్పేసి మనకి తెలుస్తుంది. ఇంతకా డైరెక్టర్ ఎవరు అని అనుకుంటున్నారా? మన RGV. మనం చూసాము తను ఎలాంటి సినిమాలు తీశారు, ఆ సినిమాలలో ఆ వ్యక్తుల్ని ఎలాంటి పాత్రలు వేసి వాళ్ళని ఎలా కించపరిచాడని చూసాము. దాని మీద ఒక tdp కార్యకర్త అయితే RGV మీద కేసు పెట్టడం జరిగింది. అయితే విచారణకు రమ్మంటే మాత్రం ఎప్పటికప్పుడు తప్పించుకుంటూనే ఉన్నాడు. సో ఇప్పుడు తన అరెస్ట్ ఖాయమని తెలిసిన తర్వాత దాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. మరి తన అరెస్ట్ ఎప్పుడు ఉంటుంది ఏంటనే ఒక భయంలో కూడా ఉండిపోయాడు. దీంతోనైతే tdp నేతలకి ఫోన్ చేసిన అరెస్ట్ ఎప్పుడు ఏంటని ఆరాలు కూడా తీస్తున్నాని ఆరాలు కూడా తీస్తున్నట్టు తెలుస్తుంది. సో దీని మీద మరింత సమాచారం మనకు అందజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KVV ప్రసాద్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
RGV ఈ డైరెక్టర్ పేరు వింటే చాలామంది ఏంటంటే కొంతమంది ఈయనకి బాగానే ఫ్యాన్స్ ఉన్నారు, కొంతమంది మాత్రం ఈయనను చూస్తే చీదరించుకుంటారు. రాముయిజం అని చెప్పేసి తను చెప్పిందే వేదం అన్నట్టుగా మాట్లాడిన సందర్భాలు చూసాము. ఆయన నేను నా దారి మాత్రం సపరేట్, మీరు అందరూ ఒక పక్కకు ఉంటే నేను ఇంకో పక్కకు ఉంటాను మాట్లాడిన వ్యక్తి, నా నాది నా ఇష్టం అని మాట్లాడిన వ్యక్తి ఈరోజు అరెస్ట్ అంటే మాత్రం పారిపోతున్నాడు, దాక్కుంటున్నాడు పోలీసులకు దొరకకుండా. మరి అలాంటివి చేయడం తప్పని తెలిసి మరి ఈరోజు ఎదుర్కోవడానికి ఎందుకు ఇంత భయపడుతున్నాడు, ఎందుకు అరెస్ట్లకి దూరంగా ఉంటున్నాడు?
ఇప్పుడు ఒకటమ్మా, యాక్చువల్గా ఏంటంటే ఆయన మొదటి సినిమాతోటే ఒక సెన్సేషనల్ క్రియేట్ చేశాడు. అంటే అంతవరకు ఉన్న ఒక మోస ధోరణి, ఆ ఫైట్స్ కానీ, లేకపోతే ఆ సీక్వెన్సెస్ కానీ, లేకపోతే స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, సో ఆ సినిమా కథా కథనం అంటాం కదా, ఆ స్టోరీ అండ్ స్క్రీన్ ప్లే అంటాం కదా, ఒక డిఫరెంట్ వెర్షన్ తోటి శివ అనే ఒక సినిమాతోటి వచ్చి మొత్తం అతను యావత్ భారతదేశాన్ని కూడా ఆకట్టుకున్నాడు. సో డెఫినెట్గా ఒక సినిమా హీరోకి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో అలాగే ఒక డైరెక్టర్ కూడా అంత క్రేజీ వచ్చింది ఒకప్పుడు. నిజంగా అంత గొప్పటి సినిమా తీశాడు. తర్వాత కూడా తెలుగులో ఏదో గోవిందా గోవిందా అని ఏదో కొన్ని సినిమాలు, రంగేలా అని, తర్వాత హిందీలో కూడా మంచి మంచి అండర్ వరల్డ్ బ్యాక్గ్రౌండ్లో కూడా మంచి మంచి సినిమాలు తీశాడు. మరి సడన్గా ఏమైందో తెలియదు, గత కొన్ని సంవత్సరాలుగా చిల్లర సినిమాలు, చాలా అసభ్యకరమైన సినిమాలు, తర్వాత ఒక పద్ధతి లేకుండా కొంతమంది ప్రముఖ రాజకీయ నాయకుల్ని విమర్శించడం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ సినిమాలు, అలా రకరకాలుగా అతను ఎందుకో ఆ విధంగా దిగజారిపోయాడు. ఎందుకన్నది తెలియదు. మరి అంత స్టాండర్డ్స్, అంత డైరెక్టర్ పటిమ ఉండి ఇప్పుడు ఈ రోజున సినీ ఫీల్డ్లో ఉన్న ప్రముఖ డైరెక్టర్స్ ఎవరెవరైతే ఉన్నారో చాలామంది, అంటే ఇప్పుడు మా ఇప్పుడు చాలా చాలా ఒక మంచి స్థాయిలో ఉన్న డైరెక్టర్లు అందరూ కూడా అతని శిష్యులే. కృష్ణవంశీ కానీ, లేకపోతే పూరి జగన్నాథ్ గారు కానీ, ఇలాగ వివి వినాయక్ కానీ, ఇలా చెప్పుకుంటా పోతే ఏదో కొంతమంది ఒక కోవకు చెందిన ఒక మినిమం ఒక ఆరేడు మంది మంచి డైరెక్టర్లు, అంటే వాళ్ళు కూడా మంచి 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 సినిమాలు తీశారు, అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు.
పూరి జగన్నాథ్ గారు,
సో శిష్యులందరూ కూడా ఇప్పటికీ కూడా కొంచెం స్టాండర్డ్గానే, కొంచెం లెవెల్స్, కొంచెం పద్ధతిగానే సినిమాలు తీస్తున్నారు.
అంతెందుకు సార్, రాజమౌళి గారి డాడీ కూడా చెప్పడం జరిగింది, విజయేంద్ర వర్మ గారు కూడా చెప్పడం జరిగింది ఏంటంటే RGV సినిమా స్టైల్స్ ఒక శివ అంటే అది గొప్ప సినిమా లాగా పడిపోయింది, ఆయన లాంటి డైరెక్టర్ లేరు అన్నట్టుగా మాట్లాడారు.
అవును.
కానీ మరి తర్వాత ఏమైందో తెలియదు, ఆయన మీరు అన్నట్టు ఇలాంటి సినిమాలు తీసి తన తన పతనానికి తనే దారి తీసుకున్నట్టు అయిపోయింది.
అవును. ఇప్పుడు స్టార్టింగ్లో అద్భుతమైనటువంటి సినిమా తీసి తర్వాత కూడా కొన్ని అద్భుతమైన సినిమాలు తీశాడు, దాంట్లో నో డౌట్. ఇటు నార్త్ ఇండియన్స్ను కూడా ఉర్రంతలూగించాడు ఆయన. సో తర్వాత ఏమైందో తెలియదు. ఇప్పుడు అదే రాజమౌళి గారు సింపుల్గా ఒక స్టూడెంట్ నెంబర్ వన్తో స్టార్ట్ చేసి ఒక సై అనే చిన్న సినిమా తీసి, మర్యాద రామన్న లాంటి సినిమా సినిమా తీసి, ఆ తర్వాత ఒక అంచెలంచెలుగా ఆయన ఇప్పుడు విక్రమార్క సినిమా కానీ, లేకపోతే ఈ విధంగా జూనియర్ ఎన్టీఆర్ తోటి యమదొంగ అని, ఆ తర్వాత ఈ యొక్క బాహుబలి చూసాం మనం, ఎలాగో తర్వాత మనం వచ్చిన అవన్నీ త్రిబుల్ ఆర్ చూసాం.
ఏమో దొంగ
సో ఆయన ఏ విధంగా ఆయన రోజు రోజుకి క్రేజ్ పెంచుకుంటూ ఒక హాలీవుడ్ స్థాయికి ఎదిగి చివరికి ఆస్కార్ కూడా, సినిమాకి ఆస్కార్ కూడా రావడం జరిగింది. సో ఒక డైరెక్టర్ అంటే ఆ విధంగా ఒక పద్ధతి, ఒక ప్రణాళిక ముందుకు వెళ్ళాలి. కానీ మరి ఇంత టాలెంట్ ఉన్న వ్యక్తి, ఇప్పుడు ఏ మనిషికైనా సరే ఏదో వీక్నెస్ ఉంటుందమ్మా. ఒకడికి తిండి పిచ్చి ఉంటే, ఒకడికి పేకాట పిచ్చి ఉంటుంది, ఒకడికి అమ్మాయిల పిచ్చి ఉంటుంది, ఒకడికి తాగుడు పిచ్చి ఉంటుంది. అలాగని చెప్పి ఇప్పుడు మనం మాంసం తిన్నాం, మటన్ తిన్నామని ఆ మటన్ ఎముకలు, చికెన్ తిన్నామని ఆ చికెన్ ఎముకలు, చేప తిన్నామని చేప ముళ్ళు మెడలో వేసి తిరగం కదా. సో కాముగా తిన్నామా, మూతి కడుక్కున్నామా, మన బాటికి మనం పని చేసుకోవాలి. అలాగే అతను వ్యవహరించిన తీరు, ఆ కొంతమంది హీరోయిన్స్ తోటి ఆ వడ్కా తాగి అసభ్యంగా వాళ్ళతోటి ముద్దులు పెడుతూ ఆ కాళ్ళు చేతులు కూడా రకరకాలుగా అతను ఆ చుంబన చేస్తూ కూడా చాలా అసహ్యంగా కూడా అతను దిగజార్చుకున్నాడు.
అవును.
సో అదేవిధంగా క్యారెక్టర్ కూడా దిగజారిపోయింది. సో దిగజారిపోయింది, ఓకే, నీకు సినిమాకి పరిమితం అయింది. ఎవరన్నా కొంతమంది సో మీలాంటి ఎవరన్నా జర్నలిస్టులు ప్రశ్నిస్తే కూడా నా సినిమా నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చూస్తాను, ఇష్టం అయితే చూడండి పోండి అన్నాడు. సో అది కూడా ఓకే, సరే ఇష్టమైనోడు చూస్తాడు, కష్టమైనోడు మానేస్తాడు. కానీ tallest leader in the country ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, one of the tallest leader ఆయన. సో ఆయన ఒక మార్గదర్శి, ఒక దిక్సూచి లాంటి వాడు రాజకీయాల్లో. ఎన్నో వినూత్నమైన పద్ధతులతో, ఎన్నో సంస్కరణలతోటి ఏ విధంగా సంపద సృష్టించాలి, ఏ విధంగా రాష్ట్రాలను ముందుకు తీసుకెళ్లాలని తెలిసిన ఒక అపర జ్ఞాని, ఒక అపర చాణక్యుడు ఆయన. సో అటువంటి వ్యక్తిని, అటువంటి వ్యక్తి కుటుంబ సభ్యుల్ని, తర్వాత లోకేష్ గారి కుటుంబ సభ్యుల్ని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని, ఇలా ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ఎక్స్లో ట్వీట్లు పెడతా, ఆ విధంగానే వాళ్ళ తలకాయలు అవి మార్ఫింగ్ చేసి చూశారు మీరు ఆ సినిమా కోసం అందరికీ ఏదో ఆ దున్నపోతులో ఎద్దుల తలకాయలు పెట్టి. సో ఇది ఎంతవరకు సమంజసం? ఈ రోజున ఎవరో ఒక అతను వెనకాల రెడ్డి తోక రెడ్డి తోక తగిలించుకొని ఒక రెడ్డి ఒక రెడ్డి కులపిచ్చి గల రెడ్డి ఒకడు, వాడు ఒక సైకో, అంటే సైకాలజీ డాక్టర్ అతను. అతను చెబుతాడు ఇది అన్యాయం, ఇది దుర్మార్గం, రామ్ గోపాల్ అని ఇలా చేయకూడదు అంటాడు. ఇప్పుడు మరి ఆ రోజున మరి ఇంతమంది మనోభావాలు దెబ్బతిన్నప్పుడు, ఇంతమందిని మానసికంగా ఇబ్బంది పెట్టినప్పుడు ఒక మానసిక వైద్యుడిగా అప్పుడు నీకు తప్పు అనిపించలేదా? సో అంటే ఈ రోజున మీ పార్టీ మీకు సంబంధించిన వ్యక్తి అని చెప్పి మీరు ఇలా వెనకేసుకొస్తున్నారు. ఏదేమైనా ఈ రోజున రామ్ గోపాల్ పరిస్థితి చూడండి. అందరూ ఏమనుకున్నారంటే ఇతను మాట్లాడే తీరు ప్రతిదీ ఆడామగానే తేడా లేకుండా, ఒక సెన్సార్ లేకుండా, ఈవెన్ లేడీ యాంకర్ల దగ్గర కూడా ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు విచక్షణ లేకుండా, నువ్వు చాలా బాగున్నావు, నువ్వు అది ఇది అని డబుల్ మీనింగ్ మాట్లాడుతాం, చాలా రకరకాలుగా చూసాం మనం. సో ప్రతి వాళ్ళు కూడా అతను చేదరించుకోవడం మొదలెట్టారు. సో అతను ఆ పార్శ్యాన్ని కూడా వదిలి ఈ రాజకీయ రంగంలో అడుగుపెట్టి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడనో ఇంకొక వ్యక్తి చెప్పాడనో చెప్పి ఆ వడ్కా తాగిన మత్తులో ఈ విధంగా ఇంత ఒక మార్గదర్శులు లాంటి వాళ్ళు, అపర చాణక్యులు లాంటి వారు, ఎంతో రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులు, రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలకి ఎంతో మంచి చేసే వాళ్ళని కూడా ఈ విధంగా మానహననం చేయడం అనేది ఎంతవరకు సమంజసం? సో అది పొరపాటు. చేసిన పొరపాటు ఒకటి చేశాను, తెలియక చేశాను, లేకపోతే ఎవడో చెప్తే చేశాను, ఏదో మతి భ్రమించి చేశాను, లేకపోతే తాగిన మత్తులో చేశాను, క్షమించండి అని చెప్పి పోలీసులు పిలవగానే వెళ్ళి దానికి సంజాయిషి ఇచ్చుకుని, లేకపోతే బాబు గారి ఇంటికి వెళ్ళో, లోకేష్ బాబు గారి ఇంటికి వెళ్ళో, పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళో కాళ్ళలో చేతిలో పట్టుకుని బతిమాలుకోవడం అది సంస్కారంగా ఉంటుంది. అలా కాకుండా ఇంకా కూడా నువ్వు ఆ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఇంకా కూడా తలదాచుకుని పోలీసులు పిలిస్తే వెళ్లకుండా అక్కడెక్కడ కాసేపు కేరళ అంటున్నారు, కాసేపు కోయంబత్తూరు అంటున్నారు, లేకపోతే ఒక ప్రముఖ నటుడి ఇంట్లో ఉన్నాడు అంటున్నారు. సో ఈ విధంగా నువ్వు ఇంకా మీడియా ముందుకు వచ్చి అవాకులు చవాకులు పేలడం అనేది సమంజసం కాదు. ఏదేమైనా ఒకటమ్మా, ఎవరు చేసే పని వాళ్ళు చెయ్యాలి. నీకు నిజంగా రాజకీయం మీద అభిరుచి ఉంది, రాజకీయాలంటే ఇష్టం అంటే కూడా దానికి ఒక పద్ధతి, ఒక ప్లాట్ఫారం క్రియేట్ చేసుకోవాలి. వ్యక్తిగత హననానికి పాల్పడకుండా ఎదుటి మనుషులు వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క మా ఆ మనోభావాలు దెబ్బతినకుండా they there is a way. ఆ మాట్లాడడం కానీ లేకపోతే నీ భావ వ్యక్తీకరణ చేయడానికి ఒక పద్ధతి అంటూ ఉంది, తప్పులేదు. నిజంగా గవర్నమెంట్లు తప్పు చేస్తుంటే గవర్నమెంట్ని విమర్శించు, నిజంగా గవర్నమెంట్ స్థానంలో ఉన్న ఒక అధినాయకుడు తప్పు చేస్తుంటే ఎస్ ప్రశ్నించు. అంతేకాని నీ ఇష్టానికి భావస్వేచ్ఛ ఉంది, ఏమంటాడు అతను, ఈ మరి ఈ డిజిటల్ మీడియా అంటే ఏంటి, ఈ సోషల్ మీడియా అంటే ఏంటి, ఈ విధంగా చేయడమే కదా, ఈ విధంగా చేస్తేనే కదా పాపులారిటీ వస్తుంది అంటే దానికి ఒక పద్ధతి ఉంది కదా. ఇప్పుడు కన్నతల్లి పక్కన పడుకుంటే అది వేరే విధంగా పడుకోవాలి మనం. భార్య దగ్గర పడుకున్నప్పుడు, భార్య దగ్గర ఉన్నప్పుడు ఆ బంధం వేరుగా ఉంటుంది. అలాగే అక్క చెల్లెళ్ళ దగ్గర పడుకున్నప్పుడు కూడా ఆ బంధం వేరుగా ఉంటుంది. అది ఒక ప్రేమానురాగాలకి సోదర సోదరీ భావంతో మనం పడుకోవాలి. అలాగే తల్లి దగ్గర ఉన్నప్పుడు ఒక మాతృమూర్తి దగ్గర ఎలా పడుకోవాలి. అంతేకాదు ప్రతీది ఆడదే కదా, ప్రతి ఆడవాళ్ళ దగ్గర కూడా భార్య దగ్గర ఏ విధంగా ప్రవర్తిస్తున్నాను అదే ప్రవర్తన ప్రవర్తిస్తాను అనే రీతిలో ఈ రోజున రామ్ గోపాల్ వర్మ మాట్లాడే మాటలు చేటలు ఉన్నాయి. ఇది పూర్తిగా కూడా విరుద్ధం. ఇది పూర్తిగా కూడా అందరూ ఖండించవలసిన విషయం. ఏదేమైనా సరే నువ్వు నిజంగా నువ్వు హీరోయిజం చూపించినట్టుగా నువ్వు మొన్న అంతకుముందు నువ్వు వేసిన వేషాలు నువ్వు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రా, పోలీసుల్ని కోర్టుల్ని ఫేస్ చేయి, చేసి సమాధానం చెప్పుకో, సంజాయిషి ఇచ్చుకో. నీ తప్పు లేదంటే తప్పు లేదని నిరూపించుకో, లేదు తప్పు చేస్తే అంటే తప్పు జరిగిందని చెప్పి క్షమాపణ అడుగు, లేకపోతే శిక్ష అనుభవించు. అంతేగాని ఆ ఎమ్మెల్యేకి ఈ ఎమ్మెల్యేకి ఫోన్ చేసి నెక్స్ట్ ఏం జరగబోతుంది, నన్ను ఏం చేస్తారు, ఏమవుతుంది ఏంటని చెప్పి ఈ విధంగా సినిమా షూటింగ్లో ఉన్నాను లేకపోతే బిజీగా ఉన్నానని చెప్పి కుంటి సాగులు చెప్పడం కాదు. ఒకసారి యుద్ధం చేయడానికి దిగినవాడు, కత్తి డాలు పట్టుకున్నవాడు అది ప్రత్యర్థి నువ్వనే తేలి వరకు యుద్ధం చేయాలి. ఈ విధంగా అధికార అండదండలు చూసుకుని అధికారంలో ఉన్న కొంతమంది పెద్దల అండదండలను చూసుకుని రెచ్చిపోవడం, ఈ రోజున ఆ పెద్దలకే అధికారం లేకపోవడం, వాళ్ళకే దిక్కు మొక్కు లేకపోవడం, వాళ్ళే వాళ్ళ ప ప్యాలెస్ల్లో కూర్చొని పబ్జీలో ఆడుకుంటుంటే మీకెందుకయ్యా మధ్యలో ఇంత దురద, మీకెందుకయ్యా ఇంత దుగ్ధ.
Right
సో కాబట్టి ఏదేమైనా నేను ఈ గౌరవ కోర్టుల్ని, ఈ పోలీస్ స్టేషన్లు కానీ, లేకపోతే ఈ యొక్క హోమ్ మినిస్టర్ని కానీ, లేకపోతే గౌరవ ముఖ్యమంత్రిని కానీ అడిగేది ఏంటి విజ్ఞప్తి ఏంటంటే, సో డెఫినెట్గా అది రామ్ గోపాల్ వర్మ అయినా, పోసాని కృష్ణమురళి అయినా, ఇంకొక ఎక్స్ వై ఎవడైనా కూడా ఇక మీదట ఈ బాటలో నడవాలన్నా, వీ ఈ వ్యక్తుల్ని అనుసరించాలన్నా, ఈ వ్యక్తుల్ని ఒక రోల్ మోడల్గా తీసుకోవాలనుకున్న ఎవడైనా సరే వెన్నులో చలి పుట్టేలాగా, భయం అంటే ఏంటో తెలిసేలాగా ఈ రామ్ గోపాల్ వర్మకి, పోసాని కృష్ణమురళికి కూడా ఆ భయాన్ని నేర్పించవలసిన బాధ్యత, ఆ సంస్కారాన్ని బా నేర్పించవలసిన బాధ్యత, ఆ యొక్క చట్ట రీతిలో చట్ట ప్రకారం చట్టాలను ఎలా గౌరవించాలి, లా అండ్ ఆర్డర్ని ఎలా గౌరవించాలి, అలాగే న్యాయకోదులను ఎలా గౌరవించాలి, అలాగే రాజకీయ నాయకుల్ని ఎలా గౌరవించాలి, ఇలా కుటుంబ సభ్యులకి ఆడవాళ్ళ విషయానికి వెళ్ళకూడదనే విషయం బాగా బోధపడేలాగా తగిన గుణపాఠం రామ్ గోపాల్ వర్మకి ఈ ఉమ్మడి ప్రభుత్వం చెప్పాలని, అలాగే మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి విన్నతి, నా విన్నపం.
right right thank you so much.